Guys, welcome to my channel Bank Nifty Masters. ఈరోజు బ్యాంక్ నిఫ్టీ మార్కెట్ అప్డేట్ కనుక మనం చూసుకుంటే 616 పాయింట్స్ మార్కెట్ అయితే డౌన్ అయ్యి 50,988 దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. సో యాక్చువల్లీ అయితే మన ట్రేడ్ సెటప్ ఈరోజు అయితే రివర్స్‌గా అయింది. నాకైతే లాస్ వచ్చింది ఫ్రెండ్స్. సో యాక్చువల్లీ మార్కెట్ నేను రికవర్ అవుద్దని ఎక్స్పెక్ట్ చేశాను. బట్ మార్కెట్ అయితే హ్యూజ్‌గా ఫాలో అయింది. సో ఆల్మోస్ట్ ఆల్ ఒక 600 పాయింట్స్ వరకు మార్కెట్ ఫాలో అయిందనమాట. సో నాకైతే లాస్ వచ్చింది ఫ్రెండ్స్. నేను ఎక్కడ ట్రేడ్ అని తీసుకున్నానంటే ఇక్కడ నేను కాల్ ఆప్షన్ తీసుకున్నాను. మార్కెట్ స్లైట్‌గా రికవర్ అయింది. ఇంకా మార్కెట్ పైకి వెళ్దని ఎక్స్పెక్ట్ చేశాను. కానీ all of the sudden market అయితే హ్యూజ్‌గా ఫాలో అయింది. సో నా స్టాప్ లాస్ అయితే ట్రిగర్ అయింది. దాని తర్వాత మార్కెట్ ఫాలో అయింది. సో మీరు బాగా అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే స్టాప్ లాస్ అనేది మనకి ఎంత ఇంపార్టెంట్ అనేది ఈ ట్రేడ్‌లో మీరు అబ్జర్వ్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే యాక్చువల్లీ మన మార్కెట్ కంప్లీట్‌గా ఒక రికవరీ ప్లాన్‌లో ఉంది కాబట్టి మార్కెట్ కంప్లీట్‌గా రికవరీ అవుద్దని ఎక్స్పెక్ట్ చేసాం. కానీ ఏమైంది, all of the sudden market అయితే హ్యూజ్‌గా ఫాలో అయింది. సో మీరు అబ్జర్వ్ చేస్తే ఇక్కడ స్టాప్ లాస్ కనుక మనం పెట్టుకోకపోతే మనకు మార్కెట్‌లో ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకు 1000 రూపీస్ స్టాప్ లాస్ పెట్టుకున్నాం కాబట్టి 1000 రూపీస్‌తో ఎగ్జిట్ అయింది. సో అది కనుక మనం స్టాప్ లాస్ పెట్టుకోకపోతే ఒక 5000, 6000 వరకు మనకు లాస్ అవుద్దనమాట. సో అందుకని స్టాప్ లాస్ అనేది ఇంపార్టెంట్ అనమాట. ఇంపార్టెంట్ అనేది మీరు మన ట్రేడ్ సెటప్‌లోనే మనం టార్గెట్ ఎలా పెట్టుకున్నామో సెటప్పు, ఆ స్టాప్ లాస్ కూడా మనం పెట్టుకోకపోతే మనం ఇంకా ట్రేడ్ చేసి వేస్ట్ అనమాట. సో ఎందుకంటే that two మనం చేసేది ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ కాబట్టి సో చాలా జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోవాలి. ట్రేడ్ చేసుకున్నప్పుడు స్టాప్ లాస్ అనేది పర్ఫెక్ట్‌గా మెయింటైన్ చేసుకోవాలి. So in case stop loss trigger అయితే మాత్రం ఎగ్జిట్ అయిపోవాలి. సో స్టాప్ లాస్ ట్రిగర్ అయింది, ఎగ్జిట్ అయిపోయాను. దాని తర్వాత మార్కెట్ అనేది హ్యూజ్‌గా ఫాలో అయింది. సో నేను ఇంకా కొంచెం అంటే ఎప్పుడైతే ఈ లాస్ వచ్చిందో కొంచెం నేను మార్కెట్ ఏంటి రివర్సల్‌గా వెళ్తుంది అని ఎక్స్పెక్ట్ చేశాను. సో ఇంకా మళ్ళీ నేను ఎంట్రీ ఇచ్చి మళ్ళీ నేను లాస్ అవుదాం అనుకోలేదన్నమాట. సో మార్కెట్ ఒక స్లైట్ రికవర్ అయింది. దాని తర్వాత మళ్ళీ ఫాల్ అయింది. సో ఫాల్ అయిన తర్వాత ఇక్కడ బ్రేక్అవుట్ ఇచ్చుంటే నేను ఇక్కడ ఎంట్రీ అనేది తీసుకున్నాను. బట్ ఇక్కడ బ్రేక్అవుట్ లేదు. మళ్ళీ ఇక్కడ ఒక రివర్సల్ వచ్చిందనమాట. ఎప్పుడైతే రికవర్ అయిందో మళ్ళీను, సో నేను ఇక్కడ కొంచెం కన్సల్టేషన్ అవుతుందేమో ఈ రేంజ్‌లో నేను ఎక్స్పెక్ట్ చేశాను. ఇక్కడ బ్రేక్అవుట్ ఇచ్చింది. సో ఇక్కడ బ్రేక్అవుట్ ఇచ్చిన తర్వాత మనకు క్లియర్ ఇండికేషన్ అనమాట. సో మార్కెట్ ఇంకా ఫాలో అయ్యే ఛాన్స్ ఉంది. ఎందుకంటే మార్కెట్ ఒక సపోర్ట్ జోన్‌లో ఒక రీటెస్ట్ అయ్యి మళ్ళీ ఫాలో అయింది కాబట్టి సో ఇక్కడ నుంచి మార్కెట్ ఇంకా ఫాలో అవుతుందని ఎక్స్పెక్ట్ చేశాను. కానీ ఇక్కడ నేను రిస్క్ అంటే ట్రేడ్ చేయాల్సింది ఇక్కడ నేను, కానీ డౌట్ పడ్డానమాట. సో ఈ నెక్స్ట్ 15 మినిట్స్ క్యాండిల్ కూడా ఒక మంచి వాల్యూమ్ వస్తే ఇంకా పుట్ ఆప్షన్ ప్లాన్ చేసుకుందాం. ఈ లెవెల్ వరకు మార్కెట్ ఫాలో అయ్యే ఛాన్స్ ఉందని ఎక్స్పెక్ట్ చేశాను. కానీ ఇక్కడ పెద్ద మొమెంటం ఏం కనిపించలేదు. సో ఇంకా మనకు ఇంకెటువంటి ట్రేడ్ తీసుకోలేదనమాట. సో ఇంకా ఎగ్జిట్ అయిపోయాను. సో ఈరోజు అయితే నాకు లాస్ వచ్చింది. సో ఇంకా మండే మార్కెట్ ఎలా ఉండబోద్ది, మండే మార్కెట్లో మన సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ ఏ విధంగా ఉండబోద్దో చెప్తా చూడండి. సో మీరు 1 వీక్ క్యాండిల్ కనుక చూస్తే 1 వీక్ క్యాండిల్లో ఈ వారం మనకి ఏం చెప్పిందంటే మార్కెట్, సో మార్కెట్లో అంటే పెద్దగా ఏమి అంటే బయ్యర్స్ దగ్గర నుంచి ఒక మొమెంటం లేదు. At the same time sellers దగ్గర నుంచి కూడా పెద్ద మొమెంటం ఏం లేదు. ఒక వాల్యూమ్ అయితే ఒక సెల్లర్స్ కంట్రోల్‌లో ఉంది. అట్ the same time మార్కెట్‌లో అంటే ఒక ఈ లెవెల్ అయితే బ్రేక్‌ఔట్ అవ్వలేదన్నమాట. సో, ఇంకా సేఫ్‌గానే ఉందన్నమాట మార్కెట్. ఒక ఈ ఏదైతే స్ట్రాంగ్ సపోర్ట్ జోన్ ఉందో ఈ లెవెల్‌లోనే ఉంది మార్కెట్. ఇంకా ఫాల్ అవ్వలేదు. ఈ లెవెల్ నుంచి ఫాల్ అయితే ఒక బిగ్ ఫాల్ అనేది చూస్తాం. బట్ ఈ లెవెల్ అయితే ఫాల్ అవ్వలేదు. ఓకేనా? సో, మార్కెట్‌లో అయితే మనకు స్టిల్ ఇంకా బయ్యర్స్ అనేవాళ్ళు యాక్టివ్‌గానే ఉన్నారు. కానీ మార్కెట్‌ని ఇంకా పైకి పంపించలేకపోతున్నారనమాట సెల్లర్స్ ప్రెషర్ వల్ల. సో, మార్కెట్ అనేది ఖచ్చితంగా ఇంకా నెక్స్ట్ వీక్ అయితే ఫాలో అయ్యే ఛాన్సెస్ ఉంది. At the same time recoveries ఏంటంటే కొంచెం తక్కువ ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ రోజు మార్కెట్ మనం అబ్జర్వ్ చేస్తే, ఈ రోజు మార్కెట్‌లో అయితే కంప్లీట్‌గా ఒక హ్యూజ్‌గా డామినేషన్ అయితే సెల్లర్స్ దగ్గర నుంచి హ్యూజ్‌గా ప్రెషర్ అనేది కనిపించింది. మార్కెట్ గ్రాడ్యువల్ ఇంక్రీజ్ అయినా ఒకేసారి మార్కెట్ అనేది ఫాల్ అయిందనమాట. సో, దీని ఇండికేషన్ ఏంటంటే మార్కెట్ కంప్లీట్‌గా కిందకి ఫాలో అవ్వడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తుంది. జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. ప్రైస్ అయితే ఫాలో అవ్వబోతుంది. సో, ఇంకా మండే అయితే నేను ట్రేడ్ సెటప్ ఎలా పెట్టుకుంటానంటే ఫస్ట్ 15 మినిట్స్ క్యాండిల్ ఒక బేరిష్ క్యాండిల్ వచ్చిందనుకో నేను పుట్ ఆప్షన్ ప్లాన్ చేసుకుంటాను. ఒక బుల్లిష్ క్యాండిల్ వస్తే మార్కెట్‌లో వెయిట్ చేస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే మనకు క్లియర్ ఇండికేషన్ కాదనమాట బయ్యర్ సైడ్ నుంచి. సో, అందుకని వెయిట్ చేస్తాను. ఒక బుల్లిష్ క్యాండిల్ వస్తే మాత్రం నేను ట్రేడ్ అనేది తీసుకోను. బేరిష్ క్యాండిల్ వస్తే ట్రేడ్ తీసుకుంటాను. ఓకేనా ఫ్రెండ్స్? నేను సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ వీడియో అందులో పెడతాను. మీరు కావాల్సిన స్క్రీన్‌షాట్ తీసుకోవచ్చు. ఏదైనా మార్కెట్ మొమెంటమ్ ఒక రికవరీ మొమెంటమ్ ఏదైనా ఉందంటే అది ఒక హ్యూజ్ గ్యాప్ అప్ అయితేనే తప్ప మనకు పెద్దగా మొమెంటమ్ ఏం కనిపించట్లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే బయ్యర్స్ దగ్గర నుంచి. సో, ఏదైనా హ్యూజ్‌గా గ్యాప్ అప్ అయితేనే మనకు ఏదైనా ఛాన్స్ ఉందన్నమాట. మార్కెట్ కొంచెం రికవర్ అయ్యే సైన్ ఉంది కానీ, లేదంటే మాత్రం మార్కెట్ ఫాలో అయ్యే సిగ్నల్స్ ఎక్కువ చూపిస్తుంది. జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? నేను సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ వీడియో అందులో పెడతాను. మీరు కావాల్సిన స్క్రీన్‌షాట్ తీసుకోవచ్చు. తిరిగి మళ్ళీ మనం మండే వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? Thanks for watching.